లెగవా ఇంకా పడుకొని? టిఫిన్ కూడా చేసేస్తున్నా నేను.
నేను లేగలేదా మరి చెప్పు.
పడుకొని ఉన్నావుగా.
నార్మల్గా పడుకో.
డూప్లీ వచ్చాడుగా.
అందుకే డాన్గాడి కోసం రొయ్యలు వండుతున్నా.
ఎలా వచ్చారు మీ ఇద్దరు?
ఆటోలో వచ్చింది.
ఆటోనా? ఎంత తీసుకున్నాడు?
ఏంటి
డూప్లీ ఏంటి డెప్ప కటింగ్ చేయించాడు? స్కూల్లో చేయించారా?
స్కూల్లో ఎక్కడ పనిచేయలే చేయకపోతే.
ఊళ్ళో పిచ్చ కటింగ్లు కొడుతున్నారట. కటింగ్ చేయించకపోతే ఊరుకోవట్లే అక్కడ.
ఆహా, మీ అమ్మ వెళ్ళిపోయిందా గుడివాడ?
ఇంక అందుకని చేయించేసా. వెళ్ళిపోయింది.
ఏమన్నా
ఏం వండుతున్నావమ్మా?
అయితే ఏమైంది?
ఏం వండుతున్నావు?
చెప్పను, చూపిస్తా.
క్రాప్సా? ఫ్రాన్సా?
ఫ్రాన్స్ కాదు, ప్రాన్స్.
మొన్న నిజాంపట్నం వెళ్ళాం కదండి, నిజాంపట్నంలో అయితే అవి తీసుకున్నాం.
ఏం పెడతావు
ఫ్రాన్స్ క్రాప్స్, పీతల రొయ్యలు తీసుకున్నాం అనమాట.
బాగా విన్నావా?
ఇక
మటన్ తింటాడంట.
వద్దు, రొయ్యలు ఉన్నాయిగా, అవి సముద్రం రొయ్యలు గోంగూర వేసి వండితే ఎక్సలెంట్గా ఉంటాయి. గోంగూర అయిపోతే ఆ స్మెల్ మీకు తెలిసిద్ది. గోంగూర వేసి వండితే చాలా బాగుండిద్ది. గోంగూర తెచ్చాడా పొద్దున్న?
వద్దులే.
తెచ్చాడు, చిన్ని బాబాయ్ తెచ్చాడుగా.
ఏంటి మామిడికాయ ఒకటి పోయినట్టుంది. ఈ తినలేదు, ఇంకా 3 కాయలు ఉన్నాయి, మెత్తగా అయిపోయింది ఒకటి.
కోసుకోవచ్చు ఆటోలో.
ఇది
కోసుకోవచ్చుగా.
కోసుకో,
పెద్ద పెద్ద రొయ్యలు, మళ్ళీ దీంట్లో నరం తీయాలిగా, తీసేస్తున్నావా?
వేస్తున్నావుగా.
మరి ఇదేంటి బ్లాక్గా ఉంది, తీసిన అంతేనా కలరు?
అదంతా కలరు తీసేస్తున్నా నరం. ఇది.
ఆ పెద్ద రొయ్యలు అయితే ఆ రోజు పాట పెట్టినవి అవి అయితే 1300 దాకా వెళ్ళినాయి. అంటే వాళ్ళు 1500కు అమ్ముతారు కేజీ ఆ రొయ్యలు.
అవును.
ఈ రొయ్యలు 270 రూపాయలు తీసుకున్నారండి కేజీ. రొయ్యలు గోంగూర వండుతావు అయితే? రొయ్యలు గోంగూర.
గోంగూర తెప్పించా అందుకే. ఒక నరం బాగానే వస్తుంది, ఒకటి ముక్కలు అయిపోతుంది, అందుకే చాకు పెట్టుకోవాల్సి వస్తుంది.
అవును, చిన్న చాకుతో కోసి తీసి ఈజీగా వచ్చింది.
రొయ్యలు మొత్తం క్లీన్ చేసేసుకున్నావా?
నీట్గా నరాలన్నీ తీసేసి.
కేజీ రొయ్యలు ఇయ్యేనా వచ్చినాయి?
అయ్యే.
3 టమాటాలు, 4 ఇంచులు అల్లం ముక్క రెడీ చేస్తున్నావు. గోంగూర, పచ్చిమిర్చి, ఉప్పు వేసి మగ్గ పెడతావా?
ఆహా, ఇంకా వేయాలి అందులో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను రొయ్యలు అవన్నీ ఒలిచి క్లీన్ చేసి పెట్టేసుకున్నా. దానికి కావాల్సిన అన్నీ తీసుకున్నానండి. నేనైతే గోంగూర రొయ్యలు వండుతున్నా, దానికోసం ఇదిగోండి గోంగూర అయితే ఒలిచి పెట్టేసుకొని గోంగూరలో కొంచెం ఆయిల్ వేసానండి. అలాగే పచ్చిమిర్చి, టమాటా వేసాను. మనం ఇది కూడా స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టేసుకుందాము. ఇందులో ఇంకా వేయాలి ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తా. ఇదిగోండి కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఉప్పు. కూరలో వేస్తాం కాబట్టి సరిపోద్ది. పసుపు, కారం. ఓకే అండి, ఇప్పుడైతే అది మగ్గుతూ ఉంది కదా, దాన్ని బాగా మగ్గించుకుందాం. ఈ లోపు అయితే ఇటువైపు నేను ఆయిల్ పెట్టేసుకున్నా కూర కోసం. అలాగే ముందుగా అయితే పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అందులో 2 వేసాను కాబట్టి ఇందులో నేను ఒకటి వేస్తున్నానండి, సరిపోతుంది. మరి ఎక్కువ వేసినా ఘాటు ఎక్కువ అయ్యిద్ది. ఇదిగోండి ఉల్లిపాయలు కూడా వేసేసుకుంటాను. నేను చాలా వీడియోస్లో చెప్పానండి, గోంగూర కాంబినేషన్లో ఏం చేసుకున్నా ముందుగా మనం గోంగూర ఈ విధంగా మగ్గించుకుంటే కర్రీకి రెట్టింపు టేస్ట్ వచ్చింది. అంతేగాని ఉత్తి గోంగూర మగ్గబెట్టేసి కలిపేస్తే మళ్ళీ ఆ టేస్ట్ రాదండి. ఈ గోంగూరలో అన్ని స్పైసెస్ కూడా మనకి దానిలో కలిపి ఉడికిన తర్వాత ఈ పచ్చిమిర్చిని కూడా దానిలో కలిపి మనం పప్పు గుత్తితో మెదిపితే ఆ టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ ఉంది. గోంగూర కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టిద్ది, అందుకని కొంచెం ఎక్కువ వేసానండి ఆయిల్ నేను. అంటే ఉల్లిపాయలు అయితే మగ్గినాయి. ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు వేసుకుందామండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడైతే ఈ రొయ్యలు తీసేసి వేసుకుందాం. ఇవి క్లీనింగ్కే చాలా టైం పట్టింది ఫ్రెండ్స్. ఇది సముద్రం రొయ్యలో ఎక్కువ వేస్టేజ్ ఉండిద్ది, క్లీన్ చేసుకోవడానికి బోలంత టైం పట్టేసింది.
ఇది కొంచెం మనకి స్మెల్ అనిపిస్తుంది, అంటే సముద్రం రొయ్య మామూలు రొయ్యతో పోల్చుకుంటే కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది. అది మనకు తెలియకూడదు అంటే కనుక మనం దీని కాంబినేషన్గా గోంగూర కానీ చుక్కకూర కానీ ఇలాంటివి వేసుకొని చేసుకుంటే మనకు ఆ ఫ్లేవర్ అనేది తెలీదు. కూర కూడా కొత్తగా బాగుండిద్ది అనమాట టేస్ట్. ఇవైతే 30 కౌంట్ రొయ్యలు అనుకుంటా అండి, ఇంకా 30 కన్నా లోపే వస్తుంది కౌంట్. పెద్ద రొయ్యలే తీసుకున్నాము. ఇంకా ఎంత ఎంత ఉన్నాయి అవేమో 15, 12 అలాగే వస్తున్నాయి కేజీకి కౌంట్. కాకపోతే అంత పెద్ద రొయ్యలు అంత ఇంట్రెస్ట్ ఉండదండి మనకి. మా ఆయన అయితే అసలు ఈ సైజు కూడా వద్దంటారు, చిన్న చిన్నవే బాగుంటాయి టేస్ట్ అంటారు. ఇంకా నా బలవంతం మీదే కొద్దిగా పెద్దవి తీసుకుంటాడండి ఆయన. ఇదిగోండి, ఇదైతే మగ్గుతుంది కదా. ఇప్పుడు పసుపు కొంచెం ఉప్పు వేద్దాం ఇందులో. కూరకు సరిపడా ఉప్పు ఆల్రెడీ గోంగూరలో వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ అండి. మనకి రొయ్యలు ఒలుచుకొని పెట్టుకోవాలి కానీ ఈజీగానే అయిపోతుంది. కూర వండుకోవడం చాలా ఈజీ, కాకపోతే గోంగూర ఒలుచుకోవడం, రొయ్యలు ఒలుచుకోవడం ఇదంతానే కొంచెం ప్రాసెస్ ఉండిద్ది అనమాట. ఇప్పుడు నేనైతే ఇంకో కొన్ని రొయ్యలు పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇదైతే ఎట్లాగా గోంగూర మగ్గ పెడుతున్నాను కాబట్టి గోంగూర రొయ్యలు పులావ్ చేద్దాం. కొంచెం అంటే కొంచెమే, ఒక అర గ్లాస్ బియ్యమే నేను చేస్తున్నాను అనమాట. దానికోసం ఈ రొయ్యలు ఉప్పు, కారం, పసుపు, ఆయిల్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కలిపేసి నేను పక్కన అయితే పెట్టుకున్నాను. ఇదిగోండి, రొయ్యలు అయితే మగ్గినాయి కదా. ఇప్పుడైతే ఇందులో కారం వేసుకుందాము. మంచి ఫ్లేవర్ వస్తుంది, సరిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ మిర్చి వేసాము, బాగా ఘాటుగా ఉండే మిర్చి అవి మిర్చి వేసాము. ప్లస్ గోంగూరలో నేను మళ్ళీ కారం వేసాను, మళ్ళీ ఇందులో కూడా వేసుకుంటున్నా. ఒక్క 2 నిమిషాలు ఈ కారంలో మగ్గనిద్దామండి. ఇదిగోండి, ఇదైతే చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో అయితే వాటర్ పోసుకుందాము. ఒక ముప్పావు గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఈ కూర మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందామండి. ఇప్పుడు ఈ గోంగూర కూడా ఆల్మోస్ట్ మగ్గిపోవచ్చింది. ఇంకొక 2 నిమిషాలు అసలు ఏ మాత్రం చిన్న వాటర్ కూడా ఉండనివ్వకుండా మగ్గిపోవాలన్నమాట. ఈ మొత్తం టమాటాలు అన్నీ కూడా మగ్గి మెల్ట్ అయిపోతాయి అన్నమాట. అంతవరకు మగ్గించుకుందాం. ఇది గోంగూర అయితే మగ్గిపోయిందండి, చక్కగా మెదిపేసాను. ఇదిగోండి, చూసారు కదా, కూర అయితే దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనం గోంగూర కలిపేయచ్చు. చూసారు కదా, ఇప్పుడైతే గోంగూర వేసేద్దాము. ఇందులో గోంగూర మొత్తం వేయను, కొంచెం ఉంచుకుంటా నేను. గోంగూర రొయ్యల పులావ్ చేద్దాం అనుకున్నాను కదా. ఇదిగోండి, ఇదైతే పులావ్లో వేస్తాను, కొంచెం ఉంచుకుంటున్నాను. బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుందాము. ఈ గోంగూర అంతా ఈ కూరకి రొయ్యలకి పట్టే విధంగా.
చూసారు కదండి, ఇదిగోండి చక్కగా నీట్గా అయితే దగ్గరకు అయిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీరను గరం మసాలా వేసుకొని ఆఫ్ చేసేసుకుందాము. కర్రీ అయితే సూపర్ టేస్ట్ ఉంటుందండి. గరం మసాలా కూడా వేద్దాం ఇందులోనే. ఇదిగోండి మంచిగా అయితే ఎక్సలెంట్గా అయితే రెడీ అయిపోయింది. స్మెల్ని బట్టే చెప్పేయచ్చు, ఇంకా ఇందులో ఏమీ తక్కువ లేదు, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అని చెప్పి. ఓకే అండి, ఇదైతే అయిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి మనం దీని మీద కుక్కర్ పెట్టుకుందాము. అదే చెప్పాను కదా, రొయ్యల పులావ్ చేసుకుందాం. కొంచెం కొంచెం అంటే కొంచెం అండి, ఒక అర గ్లాస్ బియ్యం తీసుకున్నాను అంతే. ఆల్రెడీ నేను రైస్ వండాను. ఇంత పెద్ద కుక్కర్ వేస్ట్ అయిద్ది కానీ సర్లే స్టీల్ది కదా అని చెప్పి పెట్టేశాను అనమాట. ఇంకా నేను ఇప్పుడైతే ఇందులో మంచి స్వచ్ఛమైన నెయ్యి వేసుకుందామండి. నేను నెయ్యితోనే చేసుకుంటున్నాను అనమాట ఈ పులావ్ అనేది. ఇప్పుడు ఈ నెయ్యి కరిగేదాకా మనం వేడి చేసుకుందాం. పలావ్లో కావాల్సినవి నేను తీసుకున్నానండి. షాజీరా, చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, యాలకులు. ఓకే అండి, నెయ్యి అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడు ఈ మసాలా దినుసులు వేసుకుందాము, అలాగే ఎండుమిర్చి. ఓకే అండి, ఇవి వేగిపోయినాయి కదా, ఇప్పుడు పుదీనా వేసేసుకుందాము. అలాగే పెద్దగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఇదేంటిది కొత్తిమీర. మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఇప్పుడైతే ముందుగా కలిపి పెట్టుకున్న రొయ్యలు కూడా ఇందులో వేసేసుకుందాము. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం ఒక స్పూను. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది, ఎక్సలెంట్గా ఉంది. ఇది ఒక 2 నిమిషాలు మగ్గనిద్దామండి.
ఇప్పుడైతే ఉప్పు వేసుకుంటున్నా సరిపడా, అలాగే కొద్దిగా కారం వేద్దాము. గోంగూర కాబట్టి స్పైసీగా ఉంటే బాగుండిద్ది, మనం తినడానికి ఉత్తుదే తినేయచ్చండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. అలాగే గరం మసాలా, అలాగే కొంచెం మిరియాల పొడి కొంచెం ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడైతే ఏదైతే గోంగూర పక్కన పెట్టుకున్నామో ఆ గోంగూర కూడా కలిపేసుకుందామండి. ఓవర్గా వేసుకోవద్దు ఫ్రెండ్స్, గోంగూర ఫ్లేవర్ తెలిస్తే సరిపోతుంది మనకి. ఓవర్గా వేసుకున్నా మనకి తినబుద్ధి కాదు. నేను పచ్చిమిర్చి ఎందుకు వేయలేదంటే మనం ఈ గోంగూర చేసుకునేటప్పుడు పచ్చిమిర్చి ఇందులో వేసాం కదా, ఇంకా సరిపోతుంది, మళ్ళీ ఓవర్ స్పైస్ అయిపోతుంది. ఎందుకంటే ఎండుమిర్చి వేసాము, కారం వేసాము, మిరియాల పొడి వేసాము కదా, ఆల్రెడీ ఇందులో పచ్చిమిర్చి కూడా ఉంది, అందుకనే వేసుకోవద్దు. ఓకేనా? ఒక్కసారి అయితే కలిపేసుకొని ఇందులో రైస్ వేసేసుకుందాము. ఇదిగోండి ఒక్కసారి కలిపేసుకున్నాం. అబ్బా ఫ్లేవర్ మాత్రం ఎరక్కొట్టేస్తుంది. ఇప్పుడు ఈ రైస్ వేసేసుకుందాం. ఒక 1 గ్లాస్ రైస్ వేసుకున్నానండి. 2 గ్లాసులు పోసేసుకుందాం వాటర్. ఎందుకంటే ఇది కొంచెం పాత బియ్యం అంటే లలిత బ్రాండ్ రైస్ అండి. లలిత బ్రాండ్ రైస్ నేను ఎప్పుడు చేసినా 2 గ్లాస్ పోసుకుంటాను వాటరు, బాగుండిద్ది. ఈ రైస్ కూడా ఒక్క నిమిషం మగ్గనేస్తే బాగుండిద్ది. ఉల్లిపాయలు కూడా మీకు చిన్న చిన్న పాయలు దొరికితే వేసుకోండి, లేదా పెద్ద పెద్ద ముక్కలు ఇలా కట్ చేసి వేసుకోండి, బాగుంటుందండి. ఈ గోంగూర పులావ్ ఏంటంటే కొద్దిగా పలుకు పలుకగా వచ్చేదానికంటే కొంచెం మెత్తగా వస్తేనే టేస్ట్ మనకి అద్భుతంగా తెలిసిద్ది. పర్ఫెక్ట్గా ఉంది, ఇంక ఇందులో ఏమీ వేయక్కర్లేదు, సూపర్గా సరిపోయినాయి ఉప్పు కానీ మా మసాలాలు కానీ అన్నీ. ఇప్పుడైతే విజిల్ పెట్టేసుకొని 2 విజిల్స్ వచ్చే వరకు దీన్ని ఉడికించేసుకుందాం మనం. దానుగాడైతే వర్క్ చేసుకుంటున్నాడు, లోడిగాడైతే వాళ్ళ ఫ్రెండ్ ఆడు కలిసి కంబైన్ స్టడీస్ చేస్తున్నారు వాళ్ళ ఇంటి దగ్గర. అంటే వీడు వాళ్ళు ఒకే స్కూల్ కాదండి, వేరే వేరే స్కూలు, వీళ్ళకి సపరేట్ సపరేట్గా ఉంటాయి అన్నమాట వర్క్లు. వాళ్ళిద్దరు ఒకటి కాబట్టి వాళ్ళిద్దరు కలిసి వర్క్ చేసుకుంటున్నాడు. ఈడేమో ఇక్కడ చక్కగా సండే అయినా సరే ఆడు ఫోన్ కానీ బయట గేమ్స్ కానీ ఆడకుండా చక్కగా వర్క్ చేసుకుంటున్నాడు. ఎందుకంటే 10th class కాబట్టి, లేకపోతే తీరిపోద్ది ఆనందం.
చిన్న బాబు.
చిన్ని బాబు అలిగి పడుకున్నాడు, ఆడికి రొయ్యలు గోంగూర తిన్నాను అలిగాడు. ఇప్పుడైతే అయిపోయిందండి, తెచ్చేసాను. ఇంకా చింతలు తిన్నంట, మా ఆయనకి డానుకి అయితే పెట్టేస్తా. లోడి అయితే ఇంకా వాడు వచ్చాక తింటాడు.
టేస్ట్ చేయమంటాను. నీకు ఇది పెట్టినా, వైట్ రైస్ పెట్టినా?
పెట్టేయి. కూర?
ఇదిగో కూర. వైట్ రైస్ కూడా ఉందా?
కొంచెం పెట్టు, టేస్ట్ వస్తుంది. నెయ్యి వేసావుగా, తిన నేను, లేకపోతే తినేవాడిని.
గోంగూర రొయ్యల పలావ్ అది ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పు.
మిరపకాయ కూడా వేసారు. మళ్ళీ బాగుంది.
వేడి వేడిగా తినాలి మరి.
రొయ్య అయితే బాగుంది, బాగా ఉడికింది.
రైస్ తిను. రొయ్య అలాగనే ఉడికింది కానీ.
బాగుంది, బాగుంది అత్త.
చిట్టి ముత్యాల రైస్ బిర్యానీలా ఉందమ్మా. పొలవాలాగా.
అవును.
జ్యూసీ జ్యూసీగా ఇలా ఉంటే భలే ఇష్టం నాకు. ఉట్టిదే తినేయచ్చు, అంత బాగుంది. ఆ గోంగూర ఫ్లేవర్ కూడా తగులుతా భలే రుచిగా ఉంది. ఆహా, అద్భుతంగా ఉంది.
రొయ్య తిను.
రొయ్య కూడా మంచి టేస్ట్ ఉంది. అందులో గోంగూర వేసాం కదా, ఆ పులుపుదనం తగిలి తింటున్నప్పుడు రుచిగా అనిపిస్తుంది. ఆ సముద్రం రొయ్య ఫ్లేవర్ అన్న ఫీలింగ్ అనేది తెలియట్లా. అదిరిపోయింది.
కమ్మగా ఉంది.
గోంగూర పులావ్ చేయడం నేను ఇదే మొదటిసారి అండి, ఇంతవరకు చేయలేదు ఎప్పుడు ఇంట్లో మనం.
ఇప్పుడైతే వేడి వేడిగా వైట్ రైస్ అయితే పెట్టుకున్నానండి. అంటే ఆ రొయ్యల పలావ్ తినేసా, అందులో ఈ గోంగూర పచ్చి రొయ్యలు కూర అయితే కలుపుకోలేదు. ఎందుకంటే అందులో ఆల్రెడీ గోంగూర వేశారు కాబట్టి అది ఆ ఫ్లేవర్ అది చాలా టేస్ట్గా ఉంది, కలుపుకొని తిన్నట్టుగానే ఉందన్నమాట. అందుకని ఉట్టిదే తినేసాను, చాలా బాగుంది. ఇప్పుడు ఇది వైట్ రైస్ పెట్టుకున్నా, వైట్ రైస్లో కలుపుకుంటే దీని టేస్ట్ బాగా ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. నా ఫేవరెట్ అన్నమాట ఇది గోంగూర పచ్చి రొయ్యలు, గోంగూర బోటి అయినా, గోంగూర మటన్, గోంగూర చికెన్. గోంగూర అనేది నాకు చాలా ఇష్టం అన్నమాట, నాన్ వెజ్లో వేసి వండింది.
మన ఆంటీలా గోంగూర ఫ్యాన్ నువ్వు?
అదిరిపోయిందమ్మా. చాలా బాగుందండి కర్రీ అయితే. ఇది వైట్ రైస్లో కలుపుకుంటే భలే రుచిగా ఉంది. సముద్రం రొయ్యలు. చాలా టేస్ట్గా ఉన్నాయి రొయ్యలు కూడా.
ఓకే ఫ్రెండ్స్, మరి అయితే చూసారు కదా, చిన్నబాబు తిన్నాడు, వాడికి ఇంకా ఏదన్నా పచ్చడి కానీ ఏదైనా వేసి కలిపి పెడతాను, మరి పెరుగన్నం తింటాడు. ఇంకా లోడి అయితే ఇంకా రాలేదు, వీళ్ళిద్దరు తినేస్తున్నారు. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో మీరైతే కామెంట్ అయితే ఒకటి చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.
బాయ్.